దివ్యాంగులకు రెండు వేల పదహారు చట్టాన్ని దేశంలోని అన్ని రాష్ట్రాల్లో అమలు చేయాలని కర్నూలులో దివ్యాంగులు డిమాండ్ చేశారు. దివ్యాంగులు సాధికారత ఫోరం ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు పెద్ద ఎత్తున దివ్యాంగులు హాజరయ్యారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దివ్యాంగులకు కూటమి ప్రభుత్వం అండగా ఉండి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఆరు వేల రూపాయలు పెంచి పెంచారని, అదేవిధంగా మంచానికే పరిమితమైన వారికి నెలకు పదిహేను వేల రూపాయలు ఇస్తున్నందుకు వారు ధన్యవాదాలు తెలిపారు. రెండు వేల పదహారు చట్టం అమలు చేస్తే వికలాంగులకు ఎంతో మేలు జరుగుతుందని వెంటనే చట్టాన్ని అమలు చేయాలని వారు కోరారు. కార్యక్రమంలో దివ్యాంగుల సాధికారత ఫోరం రాష్ట్ర అధ్యక్షుడు ఆల్ఫ్రెడ్ రాజు, రాష్ట్ర అధ్యక్షుడు నాగరాజు మాట్లాడారు.
గారు చెప్పినట్టు ముఖ్యంగా ఎన్నో సమావేశాలు పెడతాం, వెళ్తూ ఊరికి వెళ్ళే లోపల దాన్ని మర్చిపోతాం. ఇది కాదు, ఇందుకోసం కాదు ఈ యొక్క వేదిక అంటే జిల్లా స్థాయిలో.
ఈ డిఈఎఫ్ అంటే మన యొక్క దివ్యాంగుల సాధికారిత ఫోరం ఆవిర్భావ ఆవిర్భావ సభకు విచ్చేసినటువంటి నాతోటి మన యొక్క దివ్యాంగ సోదర సోదరీమణులకు, అదేవిధంగా అతిరథ మహారథులు ఇక్కడ స్టేజ్ అలంకరించిన ప్రతి ఒక్కరికి మా యొక్క రాష్ట్ర మరి ముఖ్యంగా గౌరవ అధ్యక్షుడు శ్రీ మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు గారికి, అదేవిధంగా సేక్రెడ్ సంస్థకు సంబంధించినటువంటి డైరెక్టర్ మా యొక్క గౌరవ గౌరవ మా యొక్క సంస్థకు కూడా సలహాదారైనటువంటి సార్ యొక్క తిప్పన్ సార్ గారికి, అదేవిధంగా పత్రికా నుంచి జిల్లా అధ్యక్షుడైనటువంటి ఇక్కడ ఇచ్చేసినటువంటి నారాజ్ గౌడ్ గారికి అయితేనేమి, అదేవిధంగా ఎంప్లాయీస్ యూనియన్ మా సార్ ఇక్కడ ఇచ్చేసినటువంటి కృష్ణ సార్ అందరికి కూడా హృదయపూర్వక డిఈఎఫ్ ఆవిర్భావ సభ శుభాకాంక్షలు. ఇక్కడ ముఖ్యంగా డిఈఎఫ్ అనేది కేవలం వికలాంగుల సాధికారిత అంటే వాళ్ళ యొక్క సంక్షేమం, అభివృద్ధి, సామాజిక హక్కులు, సామాజిక రిజర్వేషన్ల సాధన దిశగా ఏర్పడిందే డిఈఎఫ్. ఇందులో ఎటువంటి రాజకీయ జోక్యం కానీ అనైతికం కానీ ఏమీ ఉండవు. రాబోయే రోజుల్లో డిఈఎఫ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇది మన యొక్క డిఈఎఫ్ ని ఆవిర్భవించి అంటే అన్ని స్థాయిల్లోన అన్ని స్థాయిల్లోన గ్రామ స్థాయి నుంచి కమిటీలు వేసి బలోపేతం చేస్తూ మన యొక్క దివ్యాంగులకు సంబంధించినటువంటి ఈ యొక్క సంక్షేమ అంటే సంక్షేమానికి సంబంధించిన.